రామ్ రామ్ దోస్తులు, మనం నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ పట్టణానికి వచ్చినాం. ఇక్కడ ఆర్మూర్ పట్టణంలో విద్యా స్కూల్ చాలా ప్రముఖమైన స్కూలు. ఈ స్కూల్లో విద్యా వ్యవస్థ ఎలా నడుస్తుందో సార్ గారికి అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్, మీ పేరు, మీ విద్యా సంస్థ పేరు?
My name is Pawar Praveen Kumar. I am one of the director of Vidya High School, Armoor.
Sir, ఇది ఎప్పుడు నెలకొల్పబడింది?
Establishment 2004, sir.
Sir, ఇప్పుడు ఈ బడ్జెట్ స్కూళ్ళు ఇంకేంటంటే కార్పొరేట్ స్కూల్ అంటే రెండింటి మధ్యలో వ్యత్యాసం ఏంటి సార్?
బడ్జెట్ స్కూల్స్కి కార్పొరేట్ స్కూల్స్కి వ్యత్యాసం ఏముంది అంటే, బడ్జెట్ స్కూల్స్ అనేవి ఒక ఇవన్నీ కూడా ఇండిపెండెంట్ విద్యా వ్యవస్థ. ఇండిపెండెంట్ విద్యా వ్యవస్థ అంటే చదువుకున్న ఒక విజ్ఞాని, ఒక నిరుద్యోగి తన బతుకు తెరువు కోసము తాను బతుకుతూ 10 మందిని బతికించాలి, తాను సంపాదిస్తూ 10 మందికి ఒక బతికించాలి. ప్లస్ మామూలు చిన్న అంటే మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ప్లస్ దాంతోపాటు నార్మల్ ఫీజెస్తో అత్యధిక విద్యని, అత్యధిక నాణ్యమైన విద్యని అందించాలి అన్న ఉద్దేశంతో బడ్జెట్ స్కూల్ నడపబడ్డది. అదే కాకుండా మరి కార్పొరేట్ స్కూల్స్ అంటే ఇది కార్పొరేట్ సిస్టమ్ అనేది ఒక ఫ్రాంచైజ్ వ్యవస్థ. అంటే ఇది ఈ ఫ్రాంచైజ్ వ్యవస్థ అనేది రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, దేశవ్యాప్తంగా కావచ్చు, ఒక బ్రాండ్ను నెలకొల్పి వాళ్ళు మేనేజ్మెంట్ ఎక్కడ ఉంటారు, ఇక్కడ స్కూల్లో పెడతారు. హై ఫీజెస్ అంటే మా బడ్జెట్ స్కూల్స్కి ప్లస్ కార్పొరేట్ స్కూల్స్కి వ్యత్యాసం తీసుకుంటే ఈ బడ్జెట్ స్కూల్స్కి రెండింతలు ఫీజు ఉంటుంది. మళ్ళీ ఈ బుక్స్ కూడా మనము నార్మల్గా మనం గవర్నమెంట్ సిలబస్ ఫాలో అవుతాం బడ్జెట్ స్కూల్స్ అయితే. కానీ ఈ కార్పొరేట్ స్కూల్స్ వాళ్ళకు వాళ్ళగా వాళ్ళ స్కూల్ యొక్క బ్రాండ్తో ఓన్ బుక్స్ పబ్లిష్ చేసుకొని వాళ్ళ ఓన్ సిలబస్ ఫాలో అవుతారు. ఈ బడ్జెట్ స్కూల్స్ మాత్రం అట్లా కాకుండా ప్రభుత్వం తెలిపిన ప్రతి ఒక్క నియమ నిబంధన ఫాలో అయ్యేది బడ్జెట్ స్కూల్స్. ఇక సొంత నిర్ణయాలు తీసుకొని ఇష్టరాజ్యంగా ఫీజులు వసూలు చేసుకొని విద్యార్థుల్ని తల్లిదండ్రుల్ని ఇబ్బంది పెట్టే స్కూల్స్ కార్పొరేట్ స్కూల్స్.
అంటే తల్లిదండ్రులు మళ్ళా దీన్ని గమనించరా? అంటే మీ దగ్గర ఉన్న ఫీజెస్ కానీ ఇంకేంటంటే విద్యార్థుల పైన దీని మీద ఏమైనా ఎఫెక్ట్ ఏమైనా పడుతుందా? చాలా వివిధ రకాల ఒత్తిళ్ళు కూడా గురవుతారా?
ఇప్పుడు ఈ కార్పొరేట్ స్కూల్స్ యొక్క విద్యా వ్యాపారం ఏ విధంగా ఉంటుంది అంటే, వాళ్ళకు ఫర్ ఎగ్జాంపుల్ ఒక స్కూల్ నేమ్ తీసుకుంటే ఆ స్కూల్ యొక్క బ్రాంచెస్ దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా ఉంటాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నప్పుడు 10th class మన బడ్జెట్ స్కూల్స్లో తీసుకుంటే 40, 45 members, 35 members అంతే విద్యార్థులు ఉంటారు. అదే కార్పొరేట్ స్కూల్స్ తీసుకుంటే కొన్ని వేల మంది విద్యార్థులు ఉంటారు. కాబట్టి ఆ వేల మంది విద్యార్థుల్లో ఒక 10, ఒక 20 మెంబర్స్, 30 మెంబర్స్, ఒక 60 మెంబర్స్, 100 మందికి 10 GPA రావడం అనేది అది కామన్. కానీ ఒక 40, 45 మెంబర్స్ విద్యార్థులు ఉన్న పాఠశాలలో ఒక్క 10 GPA వచ్చినా గ్రేటే. కానీ వాళ్ళు మాత్రము ఎక్కడెక్కడ రిజల్ట్స్ ఇక్కడ కొత్త బ్రాంచ్లో మా బ్రాంచ్లో వచ్చినాయని చెప్పి వాళ్ళ ఫోటో పెట్టుకొని వాళ్ళ యొక్క ఎక్కడియో రిజల్ట్ హైదరాబాద్లో వచ్చిన రిజల్ట్ ఇక్కడ నిజామాబాద్లో, నిజామాబాద్లో వచ్చిన రిజల్ట్ ఆర్మూర్లో, ఆర్మూర్ రిజల్ట్ మళ్ళీ ఎక్కడనో వాళ్ళ ఫొటోస్ బ్యానర్స్ ద్వారా విద్యార్థుల తల్లిదండ్రుల్ని అయోమయం గురి చేసి మా పాఠశాలలో చదివితే ఈ విధంగా ర్యాంకులు వస్తాయని చెప్పేసి వాళ్ళు విద్యా దోపిడీకి పాల్పడుతున్నారు. కాబట్టి కానీ పేరెంట్స్కి ఇవన్నీ విషయాలు కూడా లోపల ఏం జరుగుతుంది అనే విషయం తెలియదు. పేరెంట్ ఎంతసేపు కూడా ఆ ఫ్లెక్సీ పైన 10 GPA, ఆ ర్యాంక్స్, స్టేట్ ర్యాంక్స్ చూసుకొని మా వాడు ఈ కార్పొరేట్ స్కూల్లో చదివితే మా బాబుకు 10 GPA వచ్చే అవకాశం ఉంటుంది అని అపోహకు గురై దోపిడీ గురవుతున్నారు.
అంటే ఈ విద్యార్థులకు ఒత్తిళ్ళు ఏమైనా ఉంటాయా సార్? ఏమన్నా అది అనేక రకాల విద్య అందిస్తాం దాంట్లో అది ఇది అని అంటున్నారు.
విద్యార్థుల ఒత్తిళ్ళు అంటే ఎట్లా ఉంటుంది అంటే, ఫర్ ఎగ్జాంపుల్ బడ్జెట్ స్కూల్లో మా స్కూల్లో అయితే 6th నుంచి 10th class వరకు కూడా ప్రభుత్వం గుర్తింపు పొందిన సిలబస్ అంటే తెలుగు, హిందీ, ఇంగ్లీష్, మ్యాథ్స్ ఇవన్నీ ఉంటాయి మా దగ్గర. కానీ కార్పొరేట్ స్కూల్స్లో ఈ తెలుగు, హిందీని మొత్తం కంప్లీట్ పక్కన పెట్టేసుకొని సోషల్ చెప్పడు, సామాజిక అంశాల పట్ల విద్యార్థికి స్పృహ, సామాజిక స్పృహ అంటూ ఏమీ ఉండదు. కేవలము ఫిజిక్స్, మ్యాథ్స్, ఇంగ్లీషు, బయాలజీ వీటిపైనే సంపూర్ణంగా గంటలు, అంటే ప్రభుత్వం ఆదేశించిన గంటలు కాకుండా అంతకు ఎక్కువ ఈవినింగ్ 7, 8 వరకు బోధిస్తూ ఈ 6th class పిల్లవాడికి కూడా ఎంసెట్ బుక్ ఇచ్చిస్తూ వాడికి ఎంసెట్ అని చెప్పేసి, ఐఐటి అని చెప్పేసి, నీట్ అని చెప్పేసి ఇవన్నీ కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే భవిష్యత్తులో వాడికి 10వ తరగతి అయిన తర్వాత కూడా, వాడు పీజీ అయిన తర్వాత కూడా ఒక తెలుగు పదము, ఒక హిందీ పదము చదవడము, రాయడము ఏమాత్రము రావట్లేదు. ఇది అవసరం ఉంటే మీరు కూడా కార్పొరేట్ విద్యార్థిని పిలుచుకొని వాడికి తెలుగు నేర్పియండి, వాడికి ఆ రాదు ఈ రాదు, కానీ మాత్రం ర్యాంక్ మాత్రం ఎక్కువ ఉంటుంది. ఈ విధంగా అవుతూ ఉంటే వాడికి సమాజంలో వాడు ఎక్కడ కూడా అయితే ఇంజనీరు, డాక్టర్ కాకుండా వాడు ఏ రకమైన కూడా వాడు ఏ రకంగా కూడా బతికే అవకాశం లేదు. వాడిని ఆ రకంగా ఈ కార్పొరేట్ విద్యా వ్యవస్థ తయారు చేస్తుంది.
అంటే దీని మీద ఇప్పుడు విద్యాధికారులు ఉంటారు కదా, దీని మీద ఏమైనా స్పందిస్తారా సార్ మళ్ళీ?
స్పందిస్తారు అంటే కాంప్లైంట్స్ రాష్ట్ర వ్యాప్తంగా వెళ్తూ ఉన్నాయి. కార్పొరేట్ స్కూల్స్లో ఏం జరుగుతుంది అనేది నాకు తెలిసి అందరికీ తెలిసే ఉంటుంది. కాకపోతే ఏంటంటే విద్యార్థి యొక్క తల్లిదండ్రి నేను రైటింగ్గా ఒక కాంప్లైంట్ ఇచ్చేస్తే మా యొక్క విద్యార్థి మీద, వాడి స్టడీస్ మీద ఏమన్నా మళ్ళీ ఎఫెక్ట్ పడుతుందేమో అన్న భయంతో ఏ విద్యార్థి యొక్క తల్లిదండ్రులు కూడా కాంప్లైంట్ ఇవ్వట్లేదు. కాంప్లైంట్ వెళ్తే మాత్రం డెఫినెట్గా అధికారులు చర్యలు తీసుకుంటారు.
ఓకే సార్, మన స్కూల్లో మళ్ళీ ఇట్లా ప్రిన్సిపల్తోని నేరుగా వచ్చి మీతో ఇప్పుడే పిల్లగాడు వచ్చి కలిసిపోయిండు. మళ్ళీ కార్పొరేట్ స్కూల్లో అట్లా కలవడానికి అవకాశం ఉంటుందా సార్?
కార్పొరేట్ స్కూల్లో ఎట్లా ఉంటుంది అంటే ప్రిన్సిపాల్ మేనేజ్మెంట్ అనేది మారుతూ ఉంటుంది. ఈరోజు ఒక ఎక్స్ ప్రిన్సిపాల్ ఉంటే ఒక 2 మంత్స్ తర్వాత మళ్ళీ why principal వస్తాడు, మళ్ళీ ఒక 3 మంత్స్ తర్వాత జెడ్ ప్రిన్సిపాల్ వస్తాడు. కాబట్టి అంత విద్యార్థులతో మేనేజ్మెంట్కి అంత ఇంటిమసీ ఉండదు. మనం ఇక్కడ ఏంటంటే మనం విద్యార్థి పట్ల యొక్క సంపూర్ణమైన అవగాహన మేనేజ్మెంట్కి ఉంటుంది, మరి వారి తల్లిదండ్రులతో పాటు కూడా పరిచయం ఉంటుంది. కాబట్టి మా డాడీకి పర్వీజ్ సార్ తెలుసు అని చెప్పేసి, ఇంకా తెలుసు అని చెప్పేసి మా వాడు డైరెక్ట్గా మాకు వచ్చి కలిసే అవకాశం ఉంటుంది. కానీ కార్పొరేట్లో మాత్రం ఆ వ్యవస్థ ఉండదు. పేరెంట్ కూడా పేరెంట్ యొక్క సమస్య ఈ రోజు మొత్తం చెప్పుకుని వెళ్తాడు వాడు, ఒక 3 మంత్స్ తర్వాత వస్తే ఆ సమస్యలు చెప్పుకున్న మేనేజ్మెంట్ నా ప్రిన్సిపల్ ఉండరు, మళ్ళీ మారిపోతారు. కాబట్టి అవకాశం లేదు.
మళ్ళీ మీరు ఇప్పుడు ఈ సెల్ ఫోన్లో బాగా ఇబ్బంది అయిపోయింది సార్. అందరూ సెల్ ఫోన్లు సెల్ ఫోన్లు అని పడుతుండ్రు. మళ్ళీ కరోనా అప్పుడు కూడా మీరు కూడా సెల్ ఫోన్లలో కొన్ని పాటలు చెప్పారు, ఆ పాటలు అట్లనే పాడుతుర్రు. మళ్ళీ పిల్లలకి సెల్ ఫోన్ల గురించి ఎట్లా జాగ్రత్త పడాలి?
సెల్ ఫోను అనేది ఒక కత్తి లాంటిది. ఆ కత్తితో కూరగాయలు కోయచ్చు, ఇంట్లో అనేక పనులు అవుతాయి. లేదంటే దాన్ని అనైతికంగా వాడితే ఏమైనా పొడిచేయచ్చు కూడా.
సో ఏంటంటే మొబైల్ అనేది ఎంత ఉపయోగం ఉందో అంత అనర్థం కూడా ఉంది. కానీ మొబైలు అనేది ఈ రోజుల్లో ఏమైందంటే మొబైల్ లేని, స్మార్ట్ ఫోన్ లేని ఇల్లు అంటూ ఎక్కడ లేదు. ప్రతి ఇంట్లో కూడా దాదాపు 3-4 మొబైల్స్ ఉన్నాయి. విద్యార్థులు కూడా అది వాడుతున్నారు. కాకపోతే ఏంటంటే విద్యార్థులు మొబైలు ముట్టకుండా, మొబైల్తో ఏం లేకుండా ఈ రోజులు గడపడం చాలా కష్టము. కానీ తల్లికి తండ్రికి ఆ ఫ్యామిలీ మెంబర్స్కు మేము ఇచ్చే సూచన ఏంటి అంటే, తప్పకుండా విద్యార్థి యొక్క తల్లి తండ్రి ముందర ఆ ఫోను వాడుతున్న విధానము, ఆ ఫోన్లో వాడు ఏ వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాడు, మరి ఏం చూస్తున్నాడు, ఒక ఫోన్లో ఒక హాఫ్ అన్ అవర్ ఉంటే ఆ హాఫ్ అన్ అవర్లో ఆ ఫోన్లో ఏం స్పెండ్ చేసిండు అన్నది మాత్రం విద్యార్థి యొక్క తల్లిదండ్రులు తప్పనిసరిగా గమనించాలి. గమనించకపోతే మాత్రము ఆ విద్యార్థి యొక్క భవిష్యత్తును నాశనం చేసిన ఏకైక వస్తువు అనేది ఒక మొబైల్ ఫోన్ అనేది మనము చెప్పేస్తాం సార్.
మొత్తం ఫోన్ మాత్రం చూడకండి అని అంటారు.
ఫోను చూడొద్దు అంటే ఈ రోజుల్లో వినని పిల్లలు అంటే ఎవరు లేరు సార్. ఖచ్చితంగా ఫోను వాడాలి. కాకపోతే మంచి విధానంలో మనకు విజ్ఞానం పొందడానికి గతంలో సార్ మనము మనకు బుక్ కావాలి అంటే, మనకు ఒక డిక్షనరీలో ఒక మీనింగ్ కావాలి అంటే మనం డిక్షనరీ ఓపెన్ చేసుకొని అది మొత్తం ఆల్ఫాబెట్ చూసిన తర్వాత చేసుకుంటున్నాం. కానీ ఈ రోజుల్లో డిక్షనరీ లేకున్నప్పటికీ కూడా సింపుల్ ఫోన్లో ఆ మీనింగ్ కొట్టేస్తే దానికి ఎన్నో పదాలు వచ్చేస్తున్నాయి. అంటే ఫోన్ వల్ల మన యొక్క జీవన విధానం అనేది చాలా ఈజీగా మారింది. అదేవిధంగా ఎన్నో కొన్ని అనైతిక కార్యకలాపాలు, అనైతిక విషయాలు కూడా విద్యార్థులు తెలియని ఏజ్లో తెలుస్తున్నాయి. దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది.
సార్, మన విద్యా సంస్థ గురించి ఏం చెప్తారు సార్? మన విద్యా సంస్థలో ఎలాంటి విద్యను అందిస్తున్నారు?
సార్? ఇక్కడైతే మేము మాది కంప్లీట్ బడ్జెట్ స్కూలు. దాంతోపాటు ఇప్పుడు మనము మన యొక్క విద్యా వ్యవస్థ ఇక్కడ ఎలా ఉంది అంటే, నార్మల్ ఫీజెస్ అంటే సోషల్ సర్వీస్తో పాటు సర్వీస్ ఓరియంటెడ్, దాంతోపాటు మళ్ళీ ఇక్కడ ఎక్కడైనా ఎవరన్నా తల్లి వన్ సింగిల్ పేరెంట్ చైల్డ్ అంటే తల్లి కానీ తండ్రి కానీ లేని పిల్లల్ని దాదాపు 50% ఫీజు మాఫ్ చేయడం కానీ, లేదంటే మళ్ళీ ఇక్కడ మనము వాళ్ళ ఒక అడ్మిషన్కి వచ్చేస్తే మనము ఆ అడ్మిషన్ గురించి ఎంక్వైరీ కోసం మనము వాళ్ళు ఫీ డిస్కౌంట్ ఇవ్వమంటే వాళ్ళకు మళ్ళీ నిజంగా వాళ్ళు నిరుపేదలేనా లేకపోతే ఇంకా నిరుపేదలాగా యాక్ట్ చేస్తున్నా అనేది దాని గురించి మనము మన స్టాఫ్ని కూడా ఇంటికి పంపిస్తాం. మనం పంపించి నిజంగా వాళ్ళు నిరుపేదలు అయి ఉంటే మాత్రం తప్పనిసరిగా మా ఈ విద్యా స్కూల్ అనేది ఎల్లప్పుడూ కూడా సర్వీస్ ఓరియంట్గా నడుస్తూనే ఉంది. దాంతోపాటు ఇక్కడ మనకు ఇక్కడ ఈ మోరల్ వాల్యూస్ అనేవి మా స్కూల్లో ఎక్కువగా ఉంటాయి.
మోరల్ వాల్యూస్ అంటే మేము విద్యతో పాటు మోరల్ వాల్యూస్, దాంతోపాటు ఆల్రౌండ్ డెవలప్మెంట్. అంటే కనీసము ఈ రోజుల్లో ఎట్లా ఉంది సార్ అంటే 9th class 10th class పిల్లల్ని కూడా చదవడము రాయడం రాకున్నప్పటికీ కూడా వాడు 10th class pass అయిపోతున్నాడు, అది నడుస్తున్నది విద్యా వ్యవస్థ. కానీ మా స్కూల్లో మాత్రం ఈ డల్లర్స్ని, చదవడము రాయడము రాని వాళ్ళ పిల్లల్ని ప్రత్యేకంగా స్పెషల్ క్లాస్ తీసుకొని ఒక టీచర్ని అపాయింట్ చేసుకొని మరి మేము ఆ విద్యార్థుల్ని మనము పైకి తీసుకొస్తున్నాం.
అప్పుడు కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి కదా సార్, అవి మీరు చేస్తున్నారు?
కల్చరల్ ప్రోగ్రామ్స్ అనేటి విద్యార్థి యొక్క ఆల్రౌండ్ డెవలప్మెంట్కు అవి చాలా ఉపయోగకరం. కల్చరల్ ప్రోగ్రామ్స్ ఎప్పుడు చేస్తూనే ఉంటాం. దానివల్ల ఏంటంటే ఒక అకాడమిక్ ఇయర్ కంప్లీట్గా స్టడీస్ వైపు కాకుండా ఒక 2 డేస్ ఇటువైపు బ్లూ డే అని చెప్పేసి, మళ్ళీ యాన్యువల్ డే అని చెప్పేసి, ఫేర్వెల్ పార్టీ, welcome party అని చెప్పేసి అవన్నీ చేస్తూ ఉంటాం. దానివల్ల ఏంటంటే విద్యార్థికి కో కరికులం యాక్టివిటీస్ అంటే ఆల్రౌండ్ డెవలప్మెంట్ అయ్యి మనకు వాడి యొక్క ఈ 2-3 డేస్ గ్యాప్ ఇచ్చేస్తే మళ్ళీ ఆ ప్రోగ్రామ్ అయిన తర్వాత మళ్ళీ వాడు రీ ఎనర్జీతో చదివే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా మనం ప్రోగ్రామ్ చేస్తూ ఉంటాం సార్.
విన్నాంగా దోస్తులు, సార్ ఏం చెప్తుండ్రు, ఫోన్ అంట కత్తి కత్తి లాంటిదంట, కొద్దిగా జాగ్రత్త వాడేటప్పుడు. విద్యార్థి తల్లిదండ్రులకు ఒకటే కోరేది, ఖచ్చితంగా పిల్లల్ని గమనించండి, పిల్లలు ఏం చూస్తున్నారో చూడండి ఫోన్లలో. అదే కాకుండా ప్రైవేట్ ఏదైతే బడ్జెట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్ దాదాపుగా మీరు వేలకు వేలు డబ్బులు అక్కడ చెల్లించి పిల్లలు ఒత్తిళ్ళకు గురవుతున్నారా ఏమవుతున్నారో ఒకసారి అక్కడ గమనించండి. ఇక్కడ ఉన్న బడ్జెట్ స్కూళ్ళతో సార్లతో మీకున్న సంబంధాలు ఏ విధంగా ఉంటాయి అది కూడా గమనించి ఖచ్చితంగా బడ్జెట్ స్కూళ్ళని మాత్రం మీరు ఖచ్చితంగా పెంపొందించాలని నేను కోరుతూ చూస్తూనే ఉండండి Chattam TV.